ఎస్ రైతు సోదరులు జాగ్రత్తగా గమనించండి. నిన్న ఫోన్ కాల్స్లో కొంతమంది బత్తాయి సాగు చేసే రైతు సోదరులు కాల్ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజెంటు ఏదైతే చిన్న గోలీ సైజు, బఠానీ సైజు పిందెలు ఉన్నాయి. సో వాళ్ళు ఏం చేశారంటే lab grade micronutrients spray చేయడం వల్ల ఫైటోటాక్సిసిటీ చూపించింది. అనగా పిందెలు పిందెల మీద ఫైటోటాక్సిసిటీ నల్లగా మాడిపోయినట్లు పడ్డాయి. మీకు ఆ ఇమేజెస్ కూడా నేను పెట్టాను, ఇక్కడ చూడండి. ఆ రైతు స్ప్రే చేసింది చూస్తే ఒకసారి lab grade zinc, iron, boron, zinc three point four gram per litre, iron three point four gram per litre, magnesium three point four gram per litre, అదేవిధంగా నగాటా three point four M L per litre. అంటే మూడు వందల లీటర్ల డ్రమ్ముకు zinc one K G, iron one K G, magnesium sulphate one K G, నగాటా ఒక లీటరు వేసి పిచికారీ చేపించడం జరిగింది. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే హై కాన్సన్ట్రేషను బత్తాయి మొక్కలకు చేపించకూడదు. తక్కువ తక్కువ ఎక్కువ సార్లు చేపించండి, మొక్కలు నీట్గా తీసుకుంటాయి. ఒక్కసారిగా ఎక్కువ మొత్తంలో పిచికారీ చేస్తే ఫైటోటాక్సిసిటీ చూపిస్తుంది. ఒక్కసారిగా ఎక్కువ మొత్తంలో పిచికారీ చేస్తే ఫైటోటాక్సిసిటీ చూపిస్తుంది.